ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు సిలువలో అనేక శ్రమలు పొంది చంపబడ్డాడు. ఆయన పొందిన సిలువలో శ్రమల ద్వారా, ఆయన కార్చిన రక్తము ద్వారా మనకు రక్షణ కలుగుతున్నది. కనుకనే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను అని చెప్పబడినట్లుగానే ప్రియులారా, మీరు క్రీస్తు వద్దకు వచ్చినప్పుడు మీ జీవితము నుండి అన్ని పాత అలవాట్లు మరియు పాపపు మార్గాలు తొలగిపోతాయి. క్రీస్తు యేసునందు మీరు నూతనముగా మార్చబడతారు. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఇటువంటి దైవికమైన రూపాంతరము పొందుకునే గొప్ప అనుభవమును ఇవ్వడాని కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన చిందించిన రక్తము మనలను కడిగి శుద్ధి చేసి నూతన సృష్టిగా మార్చుటకు శక్తి కలిగి ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని సొత్తయ్యున్నారు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలని దేవుని వాక్యము మనకు తెలియజేసినది. కాబట్టి దేవునివై ఉన్న మీ శరీరముతో, మీ ఆత్మతో దేవునికి మహిమ కలిగిస్తూ ఉండాలి. దేవాలయం అనేది దేవునికి చెందుతుంది. దేవుని ఆరాధనకు, స్తుతికి అది ప్రత్యేకింపబడింది. అలాగే ఒక విశ్వాసి తన శరీరము తన సొంతమైనట్టు దాన్ని ఉపయోగించే హక్కు లేదు. క్రీస్తులో విశ్వాసులకున్న స్వేచ్ఛ ఇది స్పష్టమైన నిర్బంధం.
తమలో నివసించే దేవుని ఆత్మకు ఆనందము, ఘనత కలిగించే పనులే ప్రతి వ్యక్తి చేయాలి. మరి లోకములో గొప్ప వార్త ఏమిటంటే, పాపులను శిక్షించకుండా విమోచించడానికి దేవుని కుమారుడు ధరను చెల్లించాడు అని మనము తలంచినప్పుడు మన హృదయాలు ఎంతగానో ఆనందిస్తాయి. ప్రియులారా, క్రీస్తులో జీవించడము కేవలము నైతిక విలువలను లేదా పారంపర్య ఆచారాల వంటి విలువలు కాదు. దానికి బదులుగా ఇది ఆత్మ, జీవము మరియు శరీరములో సంపూర్ణమైన విడుదలను కలిగి ఉంటుంది. ఒకసారి అబ్రహాం లింకన్ గారు ఒక వీధిలో నడిచి వెళుతుండగా ఒక యవ్వనస్తురాలైన అమ్మాయిని విక్రయించుట మరియు ఆ అమ్మాయిని ఎంతగానో కన్నీరు కార్చుటయు చూశాడు. ఆ దృశ్యం అబ్రహాం లింకన్ గారి యొక్క హృదయాన్ని కదిలించి వేసింది. వెంటనే ఆయన డబ్బు చెల్లించి ఆమెను వారి యొద్ద నుండి కొన్నాడు. అంత మాత్రమే కాదు, ఆమెను తన గృహమునకు తీసుకుని వెళ్ళి ఇంటికి చేరిన తర్వాత ఆయన, కుమార్తె, నిన్ను విడిపించుటకే డబ్బు చెల్లించి నిన్ను కొన్నాను కనుకనే ఇక నీవు నీ ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళవచ్చును అని ఆమెతో చెప్పాడు. అందుకు ఆమె ఆశ్చర్యపడి ఆయన పాదముల మీద పడి, అయ్యా, నిజముగా నేను స్వతంత్రురాలినైతే నా జీవితాంతము నేను మీకు సేవ చేయనట్లుగా మీరు నాకు అనుమతి ఇవ్వాలని కోరుచున్నాను అని చెప్పినది. దానికి అబ్రహాం లింకన్ గారు ఎంతో సంతోషించారు. ఆమె అబ్రహాం లింకన్ గారికి విశ్వసనీయమైన స్నేహితురాలిగా ఉంటూ ఆయనకెంతో ప్రేమతో సేవలు చేసినది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనలను అపవాది బానిసత్వము నుండి విడిపించుట కొరకే యేసు క్రీస్తు ఈ లోకమునకు వచ్చాడు. మనము ఎలా విడిపించబడ్డాము? ఆయన మనలను కొంత డబ్బు లేక డాలర్లు ఇచ్చి కొనలేదు. మనం ఎలా కొనబడ్డామని లేఖనాలను పరిశీలన చేస్తే ఈ విధముగా లేఖన భాగం మనకు తెలియజేయుచున్నది. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆయన తన సొంత కుమారుని యొక్క రక్తాన్ని చిందించి నిన్ను నన్ను మనల్నందరినీ కొని ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన ప్రజలను వారి పాపము, అపరాధము మరి శాపము నుండి విడిపించి కొనుగోలు చేయడానికి తన కుమారుణ్ణి చెల్లించినప్పుడు అది వారి శరీరాలకు మరియు ఆత్మలకు విమోచన క్రయధనముగా ఉన్నది. మీ వ్యాధి నుండి, శాపము నుండి మరి పాప బంధకముల నుండి ఆయన మిమ్మల్ని విమోచించి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి.
అన్న వచనము ప్రకారము మీరు ఆయనచే కొనబడి ఉన్నారు గనుక మీ ఆత్మ, శరీరము, జీవమును ఆయనకు సొత్తయున్నవి. మీరు స్వతంత్రముగాను మరియు సంతోషముగాను జీవించినట్లుగా చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ రాత్రి మీరు పాపము, అపవాది, వ్యాధి, అప్పులు, దుర్వ్యసనములు అనుబంధకముల చేత పట్టబడి ఉన్నట్లయితే మిమ్మల్ని తన రక్తము ద్వారా వెలువపెట్టుకున్న యేసు ప్రభునకు మీ జీవితాలను సమర్పించినట్లయితే నిశ్చయముగా మీ బంధకముల నుండి మిమ్మల్ని విడిపించి స్వతంత్రులనుగా చేసి ఆనందింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ హృదయపూర్వకముగా ఈ ప్రార్థన చేసినప్పుడు పాపపు అలవాట్లు మీ నుండి తొలగింపబడతాయి. ఇప్పుడే యేసు క్రీస్తు యొక్క రక్షణను మీరు పొందుకుంటారు. పాపపు అలవాట్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు చింతకు రండి, ఆయన సన్నిధిలో ప్రార్థిద్దామా? అలాగున ప్రార్థించినప్పుడు ఆయన మన పాత జీవితాన్ని మార్చి నూతన సృష్టిగా చేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను మీరు బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మా దేహమును పరిశుద్ధముగా కాపాడుకుంటూ మా దేహముతో మిమ్మల్ని మహిమపరిచే బుద్ధిని, జ్ఞానమును మాకు దయచేయండి. అయా, జారత్వము, వ్యభిచారములో చెడిపోయిన మా దేహమును మీ పరిశుద్ధ రక్తములో కడగండి, శుద్ధి చేయండి. ప్రభువా, మా దేహములో చెడుతనానికి చోటియ్యకుండా తిండిపోతుతనానికి, నిద్రపోతుతనము, కామ సంబంధమైన పాపములు జయించేందుకు సహాయం చేయండి. దేవ, మా దేహమును నలుగగొట్టుకొని లోబర్చుకొని మా దేహముతో మిమ్మల్ని స్తుతించే ధన్యత మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. పనికి మాలిన వారమైన మా కొరకు మీ పరిశుద్ధ దేహమును శ్రమకు అప్పగించిన మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నేడు బంధకములో ఉన్న మమ్మల్ని విమోచన క్రయధనముగా మార్చినందుకై నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి నుండి నీ యొక్క నామమునకు ఘనతను తీసుకొని వచ్చే వారలనుగా మమ్మల్ని పరిశుద్ధపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.